అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం మారిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అక్కడ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్పై ఏకంగా సిఎస్కు ఫిర్యాదులందాయి.
ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అవినీతికి అడ్డాగా మారిందంటూ ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అవినీతికి కేరాఫ్ అడ్రస్ రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు నిలిచాయంటూ ఆరోపణలు వస్తున్నాయి. ఇబ్రహీంపట్నం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ సోని అవినీతికి పాల్పడ్డారంటూ ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావుకు ఫిర్యాదు చేశారు హైకోర్టు న్యాయవాది ఉపేందర్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సైతం ఫిర్యాదు చేశారు. ఇబ్రహీంపట్నం మండలంలో అవినీతి పరులతో చేతులు కలిపి 11 ఎకరాల అక్రమ రిజిస్ట్రేషన్లు చేశారంటూ కంప్లైంట్ ఇచ్చారు. ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ సోనీపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు సబ్ రిజిస్టర్లు. చేయి తడపందే ఇక్కడ ఏ పని జరగని వైనం కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కామధేనువుల్లా సబ్ రిజిస్టర్లు మారారు అనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. రాష్ట్రానికి స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా ప్రతి ఏడాది వచ్చే ఆదాయంలో మూడో వంతు రంగారెడ్డి జిల్లా నుంచే వస్తుంది. ప్రతి ఏడాది రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో జరిగే రిజిస్ట్రేషన్ల ద్వారా సుమారు 4000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంపై నిరంతరం నిఘా ఉన్నప్పటికీ ఇక్కడ అందిన కాడికి దండుకుంటున్న వైనం కనిపిస్తోంది. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోని అవినీతికి పాల్పడుతున్న శంకర్పల్లి, వనస్థలిపురం, తాండూరు, సరూర్ నగర్, గండిపేట సబ్ రిజిస్టర్లపై ఇప్పటికే వేటు పడింది.